Telangana రాష్ట్రంలో రేవంత్ పాలనలో జరుగుతున్నటువంటి పరిణామాలతో మనతో చర్చించడానికి బీఆర్ఎస్ నేత తూల తులమ్మ గారు అయితే మనతోటి ఉన్నారు. ఆమెతోటి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అక్క, ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణలో ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయి అనుకోవచ్చు?
అదే తెలంగాణ ప్రజల ఆకాంక్ష వేరు. తెలంగాణను మంచిగా అభివృద్ధి చేసుకోవాలి, తెలంగాణలో స్వయం పాలనలో అందరం సంతోషంగా ఉండాలన్నటువంటి ఆలోచనతోటి ఉన్నాం. కానీ నాకు తెలంగాణ ఏ ఆకాంక్షతోటైతే సాధించుకున్నామో ఇక్కడ మాత్రము రేవంత్ అనేటువంటి వ్యక్తి మళ్ళొక ఆంధ్ర ఉగ్ర రూపం చూపిస్తున్నాడు. ఆయన మొత్తము మొన్న చూసి చూసి ఉంటారు మీరు. అంటే ఈ పది సంవత్సరాల కాలంలో మొన్నటి వరకు జరిగిన కా తెలంగాణ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తి కనుమరుగయ్యిండు. అంటే ఆనాడు తెలంగాణ ప్రజలను, తెలంగాణ ఉద్యమాన్ని అణిచివేయడం కోసం తెలంగాణకు వ్యతిరేకంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడిని ప్రజలు ఇక్కడ అడుగుపెట్టనీయలేదు. అట్లనే అదే ఉద్దేశంతో తెలంగాణ ప్రజలు ఉన్నారు. కానీ మొన్న రేవంత్ రెడ్డి ఆయన కార్పెట్ రెడ్ కార్పెట్ వేసి మొత్తం ఆహ్వానించి మొత్తం ఎక్కడ చూసినా చూడండి మీరు, మొత్తం ఎల్లోమయమైపోయింది హైదరాబాద్ అంతా. అంటే ఇప్పుడు మళ్ళీ ఒకటి రేవంత్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఎవరు అసలు? ఆయనకు ముఖ్యమంత్రి అయ్యే అర్హత ఉందా? ఆనాడు తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు చంద్రబాబు పక్కన ఉండి తెలంగాణ ఉద్యమకార కారుల పైన తుపాకీ పెట్టిన వ్యక్తి. కరీంనగర్ రావాలనంటే ఆయన జేబులో గన్ను పెట్టుకొని వచ్చిండు. ఎందుకంటే ఎవరన్నా అడ్డం వస్తే కాల్ చేద్దామనే దాంతో. అంటే అట్లాంటి వ్యక్తి రేవంత్ రెడ్డి. కాబట్టి ఇవాళ ఆ రేవంత్ రెడ్డి ఇవాళ చంద్రబాబుకు కార్పెటేసి ఆహ్వానం పలికి మొత్తం ఒక అంటే చంద్రబాబు నాయుడు ఆ రోజు తెలంగాణ రాకుండా ఎట్లయితే అడ్డుపడ్డాడో ఇప్పుడు కూడా అదే పద్ధతిలో ఒక గో కుట్రపూరితమైనటువంటి ఆలోచనతోటి మళ్ళీ ఏదో కుయు కుయుక్తులు పన్ను పన్నుతున్నాడు అనేది నాకైతే అర్థమవుతున్నది. కాబట్టి తెలంగాణ ప్రజలు జాగృతం కావాలి. తెలంగాణ ప్రజలు మరీ ఆనాడు చంద్రబాబు నాయుడు ఏ రకంగా ఉద్యమాన్ని నీరుగార్చే కుట్రలు చేసిండో మళ్ళీ అదే పద్ధతిలో చేయాలనేటువంటి ఒక ఆలోచనతోటి రేవంత్ వేరు చంద్రబాబు నాయుడు వేరు కాదనేది మనందరికి కూడా తెలుసు. అది ప్రజలు కూడా గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని వల్ల రౌండ్ టేబుల్ ఇన్నయ్య గారు, పాశమన్న వీళ్ళంతా కూడా, విఠల్ గారు వీళ్ళందరూ కలిసి మళ్ళీ తెలంగాణ అసలు ఎటుపోతుంది, తెలంగాణ ప్రజలని మళ్ళీ ఒక్కసారి ఇవాళ తెలంగాణ ద్రోహులు ఆంధ్ర వలస పాలకులు మరోసారి కుట్ర చేయాలనేటువంటి పద్ధతిలో వస్తున్నారు. కాబట్టి దాన్ని తిప్పికొట్టడం కోసం ఆనాడు విభజన చట్టాలు చ విభజన సందర్భంగా ఏ చట్టాలు అయితే వచ్చినాయో ఆ చట్టాలను ఖచ్చితంగా అమలు చేసి చేయించుకునే విధంగా మనము అందరం కూడా జాగృత పడవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి తెలంగాణ ప్రజల్ని జాగృతం చేసి ఇవాళ మళ్ళీ చంద్రబాబు నాయుడు ఏదైతే వచ్చి ఇక్కడ కుట్రలు కుతంత్రాలు చేయాలి, మళ్ళీ ఏదో చేయాలనేటువంటి ప్రయత్నం ఏదైతే చేస్తున్నాడో దాన్ని తిప్పికొట్టడం కోసం ఇవాళ ఉద్యమకారులందరూ కూడా, ఎందుకంటే ఆనాడు సకల జనులమంతా ఒకటైనాం. ఇవాళ ఈ సంఘము ఆ సంఘము ఈ వ్యక్తి ఆ వ్యక్తి అనేది కాకుండా అందరూ కూడా విద్యార్థులు కావచ్చు, యువకులు కావచ్చు, డాక్టర్లు, అడ్వకేటు, విద్యార్థులు అందరూ ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు ఏకమైనరు. అదే తరహాలో మనం అందరం గమనించాలి. ఖచ్చితంగా వాళ్ళు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా తెలంగాణ పట్ల ప్రేమ ఉండి తెలంగాణ బాగు చేయాలన్నటువంటి ఆలోచనతోటి ఉన్నోళ్ళకే ఇక్కడ పరిపాలన చేసేటువంటి అధికారం ఉంటుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఇప్పటి వరకు జయ తెలంగాణ అనలేదు. అంతే ఆశ్చర్యపోతున్నా నేనైతే. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన అంతకుముందు నువ్వు జయ తెలంగాణ ఉద్యమంలో పాల్గొనలే, ఉద్యమము తెలంగాణ రావాలని కోరుకోలే. పోనీ తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణలో పరిపాలించే ముందు కనీసం నువ్వు జై తెలంగాణ అనేటువంటి పదమే వాడడానికి ఇష్టం లేనటువంటి నీకు ఈ రాష్ట్రాన్ని పరిపాలించే అధికారం లేదని నేనంట.
చంద్రబాబు డైరెక్షన్లోనే తెలంగాణను రేవంత్ రెడ్డి పరిపాలిస్తున్నాడు అనేది ఎంతవరకు వాస్తవం అంటారు?
అది వాస్తవం, నూటికి నూరు శాతం కరెక్టు. ఎందుకంటే ఇవాళ ఇవాళ మనోళ్ళు చాలామంది చెప్తున్నారు, మంత్రివర్గాన్ని విస్తరించే దాంట్లో కూడా ఒక లిస్టు పట్టుకొని పోయి చంద్రబాబు నాయుడు ఏ డైరెక్షన్ అయితే పెడతాడో, ఏ వ్యక్తులకైతే ఇవ్వాలో, ఏ ఆ వ్యక్తులకు ఇవ్వాలన్నటువంటి ఆలోచనతోటి ఆయన ఏది చెప్తే అదే చేస్తున్నాడు అనేది జగమెరిగిన సత్యం.
ఇంకొకటి చూసుకున్నట్టయితే చంద్రబాబు నాయుడు ఎన్డీఏ గవర్నమెంట్లో ఉన్నాడు, రేవంత్ రెడ్డి చూసుకుంటే ప్రతిపక్షమైన యూపీఏ యూపీఏలో ఉన్నాడు. ఎట్లా చూడొచ్చు అంటారు? అంటే
ఈ ఈ మూడు మూడే. ఎందుకంటే బీజేపీ ఎప్పుడు కూడా మోడీ గారు పార్లమెంట్లోనే అసలు తెలంగాణకు వ్యతిరేకమైనటువంటి వాక్యాలు మా చేసినటువంటి వ్యక్తి. ఆనాడు తెలంగాణకు అవుట్ రైట్గా ముందుకు రానటువంటి బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, ఇవాళ తెలుగుదేశం పార్టీ కానీ వీళ్ళందరూ కూడా అనుకొని ఖచ్చితంగా ఒక ప్లాన్డ్గానే తెలంగాణకు నష్టం చేయాలి, తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళీ ఏదో ఒక రకంగా అధోగతి చేయాలన్నటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనలో ఉన్నారనేది ఇవాళ స్పష్టమవుతుంది.
సుమారు నెల రోజుల పాటు నిరుద్యోగులు అయితే ఏంది, విద్యార్థులు ఏంది రోడ్లెక్కి ధర్నాలు రాస్తారోకలు చేసిన పరిస్థితులు చూసినాం. కానీ రేవంత్ రెడ్డి ఏ రోజు కూడా వాళ్ళని పిలిపించుకొని మాట్లాడిన సందర్భాలు. అదే రేవంత్ అదే చంద్రబాబు నాయుడు కానీ ఇంకా వేరే వేరే రాష్ట్రాలకు సంబంధించిన నేతలు ఎవరైనా వస్తే వాళ్ళకి రెడ్ కార్పెట్ లాంటి వాటితో ఆహ్వానించిన సందర్భాలు చూసినాం. ఎట్లా చూడొచ్చు అంటారు రెండు?
అంటే చంద్రబాబు నాయుడు గారు ఇంకా డైరెక్షన్ ఇయ్యనట్టుంది ఈయనకు, వాళ్ళని పిలువు, మాట్లాడు, వాళ్ళకి ఈ పద్ధతిలో చేస్తాను చెప్పు అని చెప్పనట్టున్నాడు. అంటే ఆయనకు ప్రేమ కూడా లేదు కదా. వీళ్ళంతా ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులు వీళ్ళంతా కూడా ఇవాళ మొత్తం రోడ్ల మీదకి వచ్చిండ్రు అని అంటే ఆనాడు తెలంగాణ వస్తే మేమంతా కూడా మంచిగా ఉంటాం, మాకు ఉద్యోగాలు వస్తాయి, మేము మేము మా పిల్లలు మా కుటుంబ సభ్యులు అందరం మేము సంతోషంగా ఉంటామనే దాంతో ఆ జోస్తోటి తెలంగాణ కొట్లాడి తెచ్చుకున్నాం.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఆ ఆ జాస, ఆ ప్రేమ, ఆ అభిమానం అనేది రేవంత్ రెడ్డికి ఉండదు కదా. ఉంటేనేమో వాళ్ళని పిలిచి మాట్లాడి మీ బాధలేంది, మీ కష్టమేంది, ఖచ్చితంగా నిన్ను ఆదుకుంటా అనేటువంటి ఒక భరోసా ఇచ్చేవాడు.
ఉమ్.
కాబట్టి అది లేదు కాబట్టి అది పిలుస్తలేడు అనేది అర్థమవుతుంది.
ఇప్పుడు ఆరు గ్యారెంటీలకు సంబంధించిన విషయాన్ని చూసుకుంటే ఐదు గ్యారెంటీలు అమలు పరిచిన ఇంకొకటే గ్యారెంటీ ఉందని అయితే రేవంత్ రెడ్డి అంటున్నాడు.
ఏది ఏది లేదు.
ఉమ్.
ఎంత గమ్మతంటే ఆరు గ్యారెంటీలలో ఏది కూడా సక్రమంగా అమలు పరచలేదు. ఇవాళ మీరు చూడండి, బస్సు అనేది ఒకటి పెట్టిండు, మొదటిది అదే అనుకుంటా, ఆరు గ్యారెంటీలలో బస్సు, మహిళలకు ఉచిత ప్రయాణం.
ఉమ్. ఉమ్. అదే. ఉమ్.
కానీ ఆ బస్సులు ఎంత మహిళలు తిట్టుకుంటున్నారు తెలుసా, జుట్టు పట్టుకొని కొట్టుకుంటున్నారు.
ఉమ్.
అంటే ఎంత గమ్మతంటే ఉచితం అని అంటున్నాడు, పది బస్సులు ఉన్న కాడ ఐదు బస్సులు పంపించేసి మీరు కొట్టుకోర్రి తన్నుకోర్రి ఏమన్నా చేసుకుర్రి అని వదిలేసిండు. అట్లనే ఇవన్నీ కూడా అన్ని ఆరు ఆరు స్కీములు ఏవైతే ఆరు పథకాలు అమలు చేస్తానన్నాడో అవన్నీ కూడా అది చెప్పుకోవడానికే కానీ ఆచరణలో ప్రాక్టికల్గా పోయేసరికి మాత్రం అవి అమలు అమలు మాత్రం జరగ.